అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SG left love. ఈరోజు మన వీడియో ద్వారా మన దుర్గమ్మ గురించి చెప్పుకున్నామండి. అలాగే ఈరోజు అమ్మవారి రూపాలు, అమ్మవారి కథలు తెలుసుకుందాం. మహాలక్ష్మి. పూర్వం మహిషాసురుడనే రాక్షసుడు ఉండేవాడు. ముల్లోకాలను పట్టి పీడిస్తున్న ఆ మహిషాసురుడిని బారి నుండి రక్షించమంటూ దేవతలంతా శివకేశవులను వేడుకున్నారు. అప్పుడు విష్ణుమూర్తి శివుని క్రోధాగ్నుల నుండి వెలువడిన దేవి మహాలక్ష్మి. మహిషాసురుని సంహరించి ఈమె మహిషాసురమర్దినిగా కూడా పిలువబడుతుంది. మహాకాళి. ఒకానొక సమయంలో విష్ణుమూర్తి చెవుల నుంచి మధుకైటభులనే రాక్షసులు జన్మించారు. వారు లోకకంటకులై సాక్షాత్తు ఆ బ్రహ్మ మీదకే యుద్ధానికి వెళ్ళారు. ఆ రాక్షసులని సంహరించేందుకు సిద్ధపడిన విష్ణుమూర్తికి ఈ జగత్తుని పాలించే మహామాయ కూడా సాయపడింది. ఆ సమయంలో మహామాయ ధరించిన రూపమే మహాకాళి. మహాసరస్వతి. ఒకప్పుడు శుంభని శుంభులనే రాక్షసులు లోకాన్ని పీడించసాగారు. వీరిని కడతీర్చేందుకు అమ్మవారు ధరించిన రూపమే మహాసరస్వతి. అయితే ఆ శుంభని శుంభులు తమని సంహరించేందుకు అవతరించిన అమ్మవారినే మోహించారు. ఆమెని పట్టి తెమ్మంటూ చండముండులనే రాక్షసులను పంపారు. మహాసరస్వతి నుంచి వెలువడిన కాళి అనే శక్తి ఆ చండముండులను సంహరించి చాముండిగా పేరు తెచ్చుకుంది. ఆ తర్వాత శుంభని శుంభుల వధ జరిగిపోయింది. నందయ్య. కృష్ణుని జన్మ వృత్తాంతం అందరికీ తెలిసిందే. దేవకీ గర్భాన జన్మించిన వాడు తనని హతమారుస్తాడని తెలిసిన కంసుడు ఆమెకి పుట్టిన శిశువులందరినీ కూడా హతమార్చడం మొదలుపెట్టారు. ఈలోగా దేవకి అష్టమ గర్భాన కృష్ణుడు పుట్టగానే కృష్ణుని తండ్రి వసుదేవుడు ఆ పసిబాలుని గోకులంలోని నందుని ఇంట చేర్చారు. అదే సమయాన నందుని ఇంట జన్మించిన మాయాదేవిని దేవకి చెంతకి తీసుకువచ్చాడు. కంసుడు ఆ పసిపాపను చంపబోగా ఆమె కంసుని పరిహాసిస్తూ అదృశ్యమైపోయింది. రక్తదంతి. విప్రచిత్తుడనే రాక్షసుని సంహరించేందుకు అమ్మవారు ఈ అవతారాన్ని ధరించినట్లు చెబుతారు. విప్రచిత్తుని అతని అనుచరులను సంహరించడమే కాకుండా వారి రక్తాన్ని కూడా తాగడం వల్ల ఆమె దంతాలు ఎర్రగా మారిపోయాయట. అందుకే ఆమెను రక్తదంతి అని పిలుస్తారు. ఆమె దంతాలే కాదు, ఆయుధాలు, ఆభరణాలు, అంగాలు అన్నీ ఎర్రగానే కనిపిస్తాయి. శాకాంబరి. ఒకసారి ఈ భూమి మీద ఘోరమైన కరువు ఏర్పడింది. ఆ సమయంలో ప్రజలకు తినేందుకు ఆకులు అలమలు కూడా మిగలలేదు. ఆకలితో ప్రజలు విలవిల్లాడిపోయారు. ఆ ఆకలి కారణంగా ధర్మం కూడా దారి తప్పింది. ఈ ఆపద నుండి రక్షించమంటూ దేవమునులు అమ్మవారిని ఆర్తిగా అర్థించారు.
అంతటా ఆ చల్లని తల్లి వర్షాలను కురిపించి చెట్టు చేమ తిరిగి చిగురించేలా చేసిందంట. అలా ప్రజలకు శాకాలను అంటే కూరలు అందించిన తల్లిని కాబట్టి శాకాంబరి దేవిగా భావిస్తాం, కొలుస్తాం. దుర్గా అమ్మవారి ఈ అవతారం అందరికీ తెలిసిందే. దుర్గమాసురుడు అనే రాక్షసుని సంహరించినందుకు గాను అమ్మవారికి ఈ పేరు వచ్చింది. ఈ దుర్గమాసురుని సంహరించడంలో భాగంగా దుర్గాదేవి నవదుర్గల పేరుతో మరో 9 ఉప అవతారాలను ధరించడం ఇంకో విశేషం. బెంగాల్ ప్రాంతంలో ఈ దుర్గాదేవినే ఎక్కువగా ఆరాధిస్తుంటారు. అందుకని అక్కడ నవరాత్రులను దుర్గా పూజగా పిలుస్తారు. మాతంగి వాక్కుకి, జ్ఞానానికి, సంగీతానికి, ఆ మాటకు వస్తే 64 కళలకు ఈ తల్లి అధినేత్రి అని చెబుతారు. తాంత్రిక ఆచారాలలో ఈ అమ్మవారికి అధిక ప్రాధాన్యత ఉంది. తాంత్రికులు అమ్మవారిని కాళి, తార, భైరవి తదితర 10 రూపాలలో ఆరాధిస్తారు. వాటిని దశమహావిద్యలు అంటారు. వాటిలో మాతంగి కూడా ఒకరు. భ్రమరి పూర్వం అరుణాసురుడనే రాక్షసుడు ఉండేవాడు. ఘోరమైన తపస్సుతో అతను అమిత బలశాలిగా మారిపోయాడు. ఆ మదంతో అతను ఏకంగా కైలాసం మీదకే దండెత్తాడు. అతన్ని నిలువరించడం ఆ పరమశివునికి కూడా సాధ్యం కాలేదు. దాంతో ఆయన సతీ పార్వతి అరుణాసురుణ్ణి ఎదుర్కొనేందుకు సిద్ధపడింది. ఆ సమయంలో పార్వతీదేవి ధ్యానం నుంచి తేనెటీగలు, తుమ్మెదలు తదితర కీటకాలన్నీ కూడా వెలువడ్డాయట. ఆ కీటకాలు అరుణాసురుణ్ణి, అతని సైనికులను చీల్చి చెండాడాయి. అలా భ్రమరాల సాయంతో దుష్ట సంహారం గావించిన అమ్మవారికి భ్రామరి అని పేరు స్థిరపడింది. అమ్మవారి పేరుతో తెలుగువారికి ఆరాధ్య దైవమైన శ్రీశైల భ్రమరాంబిక గురించి అందరికీ సుపరిచితమే కదా. అమ్మవారు ధరించిన అసంఖ్యమైన అవతారాలలో ఓ 9 గురించి మాత్రమే ఇక్కడ మనం చెప్పుకున్నాము. సంఖ్యకి 9 కానీ ఆ జగజ్జనని లీలలను సూచించే అవతారాలకు లెక్కే ఉంటుంది చెప్పండి.